Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో గార్లిక్ మేతి మసాలాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. బిర్యానీలోకైనా, రోటీలోకైనా, పుల్కాలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 10 మినిట్స్లో మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని పల్లీలు బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. పల్లీలు లో ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు కూడా చక్కగా వేగుతాయండి. మనకి మసాలా టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ వరకు పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక గుప్పెడు వరకు మెంతికూరని నీట్గా క్లీన్ చేసేసుకొని వేసేసుకోవాలి. మెంతికూర కాస్త వేగిన తర్వాత ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసుకొని వేసుకొని అవి కూడా బాగా ఉడికించుకోవాలి మెంతికూరలో. మెంతికూర ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది చేదు రాకుండా ఉంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి మెంతికూరని. అలాగే అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్కి బదులు మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు అండి. ఏది వేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. ఆనియన్ అనేది లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇది వేగిన తర్వాత ఒక 4-5 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. నేను ముందే వేసుకోవడం మర్చిపోయాను, ఇవి ముందే వేసుకుంటే బాగుంటుంది. అలాగే 2 మీడియం సైజ్ టొమాటోస్ని బాగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటోస్ బాగా మెత్తగా మగ్గేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. టొమాటోస్ మగ్గుతున్నప్పుడే 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మగ్గేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి టొమాటోని. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని టొమాటోని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మసాలాని బాగా మిక్స్ చేసేసిన తర్వాత అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి మసాలాని ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి హై ఫ్లేమ్లో. ఈ మసాలాస్ అన్నీ కూడా ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న తర్వాతే గ్రైండ్ చేసుకున్నాం, కానీ ఇలా వాటర్లో ఉడికించడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా 5 నిమిషాల తర్వాత బాగా ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి.
వేసుకొని బాగా మిక్స్ చేసేసిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న మెంతికూరను కూడా వేసేసి ఇంకొకసారి బాగా కలిపేసిన తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మసాలాస్ అనేవి కూరకి బాగా పడతాయి. 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది కర్రీలో నుంచి. మనకి మసాలాస్ అనేవి కూరకి బాగా పట్టేసాయి కూడా. మరొకసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా చపాతీలోకి లేదా బిర్యానీలోకి ఏదైనా మసాలా రైస్లోకి తింటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీకు కూడా నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.